అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇక్కడ మనం కొన్ని బహువచనాలు వాటి రూపాలను నేర్చుకుందాం. బల్ల, బల్లలు. చూడండి, సేమ్ లెటర్స్ ఉన్నాయి ఏకవచనంలో, ఒక లు మాత్రమే చేర్చాము. కుర్చీ, కుర్చీలు. సేమ్ కుర్చీ అని అంటే కుర్చీలు, ఒక లు మాత్రమే చేర్చాము. గది, గదులు. ఇక్కడ ది ఉంది, ఇక్కడ దు ఉంది. ఇక్కడ మార్పు గమనించండి మీరు. గది అంటే నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, మొత్తం ఈతో కూడిన ఏకవచన బహువచనాలు ఈ వస్తే ఊ వస్తుంది అని చెప్పాను దాంట్లో. ఆ వీడియో చూడండి మీరు. గది, గదులు. ఇక్కడ ఈ వస్తే ఇక్కడ బహువచనంలో ఊ రావాలి. గది, గదిలు అని రాస్తే రాంగ్ అయిపోతుంది, గదులు. పుస్తకం, సున్నా ఉంటే సున్నా ఎగిరిపోయి పక్క పక్కనున్న ఆ లెటర్కి దీర్ఘం వస్తుంది. పుస్తకం, పుస్తకాలు. కోడి, కోడిలు రాస్తే రాంగ్ అయిపోతుంది, దీనికి అలా వస్తుంది చూడండి. కోళ్ళు బహువచనంలో అలా వస్తుంది. కోడి, కోళ్ళు. కోడులు రాయొద్దు, కోళ్ళు రాయాలి. ఏడు, ఏళ్ళు. ఏడులు రాస్తే రాంగ్ అయిపోతుంది. ఏడు అని అంటే సంవత్సరము, ఏళ్ళు అంటే సంవత్సరాలు. కాలు, కాళ్ళు. కాలులు అని రాయొద్దు, కాళ్ళు అలా వస్తుంది. సైకిలు, సైకిలులు అని రాయొద్దు, రా చాలామంది అలాగే రాస్తారు. సైకిళ్ళు బహువచనంలో అలా వచ్చి చేరుతుంది. చెట్టు, దీంట్లో గమనించండి, చెట్టు అని అంటే ఏం రాయాలి? చెట్టులు అని రాస్తారు, రాంగ్ అది. చెట్లు అంటే టూకి లా ఒత్తు వచ్చి చేరుతుంది ఇక్కడ. చెట్టు, చెట్లు. గుడ్డు, గుడ్డులు అని రాస్తే రాంగు, ఏం రాయాలి? గుడ్లు. డూకి లా ఒత్తు వచ్చి చేరింది. చెట్టు, చెట్లు, గుడ్డు, గుడ్లు. బండి, దీంట్లో బండ్లు అని రాయొచ్చు, బళ్ళు అని కూడా రాయొచ్చు. బండి, బళ్ళు. బండి అని అంటే ఎద్దుల బండి ఉంటుంది కదా, బుల్లక్ అంటే బండి అంటారు, బళ్ళు అని రాయాలి. తమ్ముడు, తమ్ముళ్ళు, తమ్ముడులు అని రాస్తే రాంగ్ అయిపోతుంది. దీనికి ఏం రాయాలి? తమ్ముడు, తమ్ముళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ధన్యవాదాలు.